హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మనము Panjabi dress టాప్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో ఫస్ట్ అయితే ఇలాగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని తర్వాత మనం ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. మనకి ఆది డ్రెస్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. అంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనం సేవ్ చేసుకోవడానికి క్లాత్ని చెక్ చేసుకోవాలి. సో కొద్దిగా ఎక్స్ట్రా అనిపించింది, అందుకని నేను మళ్ళీ ఇలా సరి చేసుకొని 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత మనము ఆది డ్రెస్ని ఇలా పెట్టి మార్క్ చేసుకోవాలండి. సో చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకి ఇక్కడ 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి కదండి. మొత్తం మనం ఇక్కడ 4 లేయర్స్ అయితే తీసుకున్నాము. 4 లేయర్స్ని ఎక్స్ట్రాగా ఉందన్నమాట క్లాత్, అందుకే నేను ఇలా మధ్యలోకి మడిచి పెట్టాను. ఇక్కడ చూడండి, మనం డ్రెస్ ఎలా ఉందో అలాగే పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ మనకి కొద్దిగా ఎక్కువ ఉండదు కదా లెంత్, ఆ పార్ట్కి ఫ్రంట్ నెక్ పొడుగు ఉంటుంది కదండి, ఆ పొడుగుకు ఆధారంగా నేను తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి, అంటే కుట్టు వేసిన తర్వాత ఎగ్జాక్ట్ మనకు అంతే లెంత్ వచ్చింది అనమాట. అక్కడ నేను డ్రాయింగ్ గీసుకున్నాను. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ డ్రాయింగ్ వేసాను అనమాట. మనకి మెడ తగ్గించుకుంటేనే పంజాబీ డ్రెస్సెస్కి బాగుంటుందండి, మరీ డీప్ నెక్ అయితే బాగోదు. సో ఇలాగా షోల్డర్ కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్టు వేసుకుంటాం కదా, కుట్టులో పోయిద్ది కనుక ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవాలి. అక్కడ మనకి ఎంతైతే షోల్డర్ ఉందో దాని ప్రకారమే. ఇక్కడ చూడండి, ఇప్పుడు చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నానండి. ఎగ్జాక్ట్ చంక ఎంత ఉందో అంతవరకే పెట్టుకొని మనం కుట్టు వేసుకుంటాం కనుక ఇలా డ్రాయింగ్ వేసుకొని 1 ఇంచ్ మధ్యలో తీసుకున్నాను. అలా లైట్గా కర్వ్ షేప్లో తీసేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం నేను 2 ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. సో చూడండి, ఇక్కడ మనము ఎలా ఉందో అలాగే డ్రాయింగ్ వేసేసుకుంటే ఈజీగా అర్థమైద్దండి. ఇక్కడ నడుం భాగం కనుక నడుం దగ్గర, అలాగే ఇక్కడ ఓపెన్స్ ఉంటాయి కదండి, ఓపెన్స్ దగ్గర మనకి ఎక్కువ ఖర్చు అయితే తీసుకోకూడదండి, ఎత్తుగా వచ్చేసి బాగోదన్నమాట. ఓపెన్స్ దగ్గర అయితే మనము హాఫ్ ఇంచ్ అలాగా 1 ఇంచే తీసుకోవాలి, 2 ఇంచెస్ అలా తీసుకోకూడదు ఖర్చు, ఎందుకంటే మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు అంత బాగుండదు. సో ఇలాగ 1 ఇంచ్ తీసుకొని మనం ఎలా ఉందో అలా డ్రాయింగ్ స్ట్రైట్గా గీసేసుకోవాలి.
ఇక్కడ నాకు ఇచ్చిన డ్రెస్ మెటీరియల్ వచ్చేసి చాలా చిన్నదండి. క్లాత్ అయితే చాలా చిన్నదనమాట. అలాగే అది సిల్క్ మిక్సింగ్, కాటన్ కూడా కాదు. సో అందుకని మనకి ఎక్కువ రాలేదు. ఇప్పుడు నేను కుట్టేది వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ అనమాట. అందుకని చెప్పేసి నాకు క్లాత్ మెయిన్ ఫ్యాబ్రికే తక్కువ ఉందన్నమాట, లైనింగ్ ఎక్కువే ఉందండి. సో అందుకని చాలా అడ్జస్ట్ అయ్యి కుట్టాను. అలా మనం కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ముక్కలు అయ్యి యాడ్ చేసుకొని కుట్టుకోవచ్చు. అది ఏంటి ఎలాగా అనేది చూపిస్తాను మీకు. మెయిన్ కటింగే నేర్చుకోవాలండి, కటింగ్ వస్తేనే స్టిచ్చింగ్ వచ్చిద్ది అనమాట. సో ఎలా ఉందో అలాగే మనం గీసుకున్న డ్రాయింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో సేమ్ లెంత్ బ్యాక్ కట్ చేసాం కదా, బ్యాక్కి కొంచెం డౌన్ చేస్తున్నాను నెక్, ఒక 1.5 ఇంచ్ వరకు నెక్ డౌన్ చేస్తున్నానండి. సో ఇలాగా 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ కరువు తీసుకొని సేమ్ సమానంగా ఉన్నాయండి చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కదా. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర కొద్దిగా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి, అంటే మడతలు అవి రాకుండా మనకి ముడతల్లా ఉండకుండా ఇలా హాఫ్ ఇంచ్ కొద్దిగా షోల్డర్ దాకా తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా అద్దినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇది ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే మనం డబల్ లేయర్ తీసుకుని 4 ఫోల్డింగ్స్, అంటే 4 ఉండాలండి ఫోల్డింగ్స్. ఇలాగ నేను మధ్యలో మడిచి ఎగ్జాక్ట్ ఎలా ఉందో చెయ్యి అలాగే తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకున్నాను. పైకి పెట్టుకొని ఇలా మార్క్ వేసేసుకోవాలండి. సో ఈ షేప్లో ఉండాలండి హ్యాండ్స్, అప్పుడే మనకి చక్కగా వస్తాయి అన్నమాట. సో ఎక్స్ట్రా ఖర్చు మన ఇష్టం, 1.5 ఇంచ్ పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. చేతుల దగ్గర ఎక్కువ ఖర్చు ఉంటే మనకి చేతుల దగ్గర ఇబ్బందిగా ఉంటుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఈ హ్యాండ్స్ని ఇవి మనకి ఇప్పుడు అన్నీ మధ్యలో ఇలాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒకవైపు రెండు ఓపెన్ చేసి ఇలాగా మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి లోతు తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోతు ఇప్పుడు చూపిస్తున్న విధంగా డ్రాయింగ్ తీసుకుంటే మనకి లోతు ఫ్రంట్ లోతు తీసుకున్నాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే కరెక్ట్గా ఏ ముడతలు అవి రాకుండా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనము ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి, అవి ఎందుకు అది డాట్స్ ఎందుకంటే పెట్టాను, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. అండ్ ఇప్పుడు లైనింగ్ మనకి చాలా చిన్నది వచ్చిందని చెప్పాను కదా క్లాత్. సో ఇది మనకి ఫోల్డింగ్ చేసేలాగా వచ్చిందండి. మనం మళ్ళీ ముక్కలు అవి అటాచ్ చేయకుండా నేనైతే ఈ విధంగా పెట్టుకొని చూశాను. ఇక్కడైతే సరిపోయింది, బట్ కొంచెం ఫ్రంట్ పార్ట్కి చిన్నది క్లాత్ అయితే మిస్ అవుతుందన్నమాట. మనం కావాలంటే చంక దగ్గరే కనుక ఈ అటాచ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కనుక ఇటువైపు హ్యాండ్స్ అటువైపు హ్యాండ్స్ తీసేసుకుంటున్నానండి. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి ఇచ్చాడు చక్కగా. అప్పుడు మనకి ఎటువంటి ముక్కలు యాడ్ చేయకుండాను ఇలాగా ఒక సైడ్న పెట్టుకొని హ్యాండ్స్ మనం కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్కి ముక్కలు వేయకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఇటువైపు ఒక హ్యాండ్ కట్ చేసేస్తున్నాను. ఎలా ఉందో కొంచెం సమానంగా పెట్టుకోవాలండి. కొంచెం ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ తేడా వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా ఇక్కడ కట్ చేసేసుకోవాలి. సో రెండో వైపు కూడా నేను ఇలాగా కట్ చేసుకున్నాను అనమాట హ్యాండ్. ఇలా హ్యాండ్స్ ఏంటంటే మనకి రెండు లేయర్స్ ఉన్నాయి కనుక మనం ఎటువంటి ముక్కలు యాడ్ చేయకుండా వచ్చేసింది. చూడండి, మెయిన్ పార్ట్లో ఇటువైపు ఒక హాఫ్ అటువైపు ఒక హాఫ్ నేనైతే కట్ చేసేసాను. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసుకొని చూసానండి. కొద్దిగా మనకి చంక దగ్గర అయితే కొంచెం వేసుకోవాలి. సో ఇప్పుడు నేను క్లాత్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్గా సెపరేట్ చేసేసుకున్నాను. సెపరేట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ పెట్టుకున్నానండి. చెప్పాను కదా మనకి చంక దగ్గర కొంచెం ముక్కలు అయితే అటాచ్ చేసుకోవాలి అంతే. మిగిలిందంతా హైట్ అంతా సరిపోయింది. సో ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. Same front part back part చూడండి, ఆ కార్నర్లో చంక దగ్గర మాత్రమే మనకి చిన్న ముక్కలు యాడ్ చేసుకోవాలండి. మిగిలిందంతా హైట్ అంతా సరిపోయింది. సో ఇలాగా మనకి తక్కువ ఫ్యాబ్రిక్ వచ్చినప్పుడు ఇలా ఈజీగా కట్ చేసుకునే మెథడ్ అయితే మీకు చెప్పానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thank you.